ఏసీ బొల్ల రైడ్లను చూస్తుంటే సర్కార్ ఆఫీసులల్లా లంచగొండుల మకం పెట్టినట్టే కొడుతున్నదోలా. దినాం యాన ఓ కడ పట్టుబడుతూనే ఉన్నారు, వార్తల్లోకి ఎక్కుతూనే ఉన్నారు. మొన్నట్లా ఒక పంచాయతీ సెక్రటరీ పట్టుబడితే ఊరోళ్ళంతా సంబరాలు చేసుకున్నారని చెప్పుకున్నాం కదా. ఇగియాల ఒక నీతి లేని శాప ఏసీ బొల్ల వాళ్ళకి చిక్కింది. ఆ సారు వారు దేనికి లంచం అడిగిండో చూస్తే భారత న్యాయ సంహితలున్న చట్టాలు తక్కువే అంటారు, నడుమికి చీరి చింతకు కట్టినా తక్కువే అంటారు, ఏం చేసిండో తెలిస్తే కాన్రిచ్చి ముఖం మీద ఉంచినా తక్కువే అంటారు. కావాలంటే చూడండి.
ఆహా, ఏమి దరహాసం! ఈ లంచగొండి ముఖపోనికి స్మైలింగ్ స్టారు బిరుదియ్యాల్సిందే పోన్రి. సిగ్గులేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకెందుకు సిగ్గు అన్నదట. అగో అచ్చం గట్లనే ఉన్నది ఈ సిగ్గుదప్పినోని కథ. అసలు ముచ్చటేందంటే మైబాద్ జిల్లా మరిపెడ మండలం అనేపురం కాడుండే బిక్కు అనే రైతన్న పోయిన నెలల జీవిడిచిండట. రైతన్న జీవిడిస్తే ఆసరైదామని సర్కారు రైతులకు బీమా ఇత్తున్నది గదా, ఆ బీమా పైసలు ఇప్పియాలని బిక్కనొల్ల కొడుకు ఆఫీస్కు పోతే అనేపురం ఏఈఓ గాడి పెళ్లి సందీపు ముందుగాల స్ట్రిక్ట్ ఆఫీసర్ లెక్క కటింగ్ ఇచ్చిండట. అటెంకా 20,000 రూపాయలు జోబులో పెడితేనే పని చేత్తనని చెప్పిండట. సర్కారు జీతానికి నేను ఆఫీస్కచ్చుడే ఎక్కువ, పనులు చెయ్యాలంటే కట్నం చదివియ్యాలన్నట్టే కండ్ల కిందికెళ్ళి చూసిండట. ఇక ఇట్లయితే ఇనవు తాత నువ్వు అనుకొని ఏసీ బొల్ల తానికి పోయిండు. బేస్తారం నాడు పొద్దుగాల ఎవ్వలకు డౌటు రాకుండా 10,000 తీసుకుంటా అంటే ఏసీ బోళ్ళు అడ్డంగా దొరకబట్టిండ్రు. ఆఫీస్కు తీసుకుపోయి కెమికల్ నీళ్ళల్లా చేతులు గడిగిపిత్తే గులాబీ రంగులకు మారినాయి నీళ్లు. ఇక కటకటాల పాలు వేసిండ్రు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇప్పటికే రైతన్నలు ప్రకృతి జయ్యంగా ఆగమైతున్నారు. చేతుల రూపాయి లేకుంటైతున్నది. అంగట్ల అప్పు పుట్టేటట్టు లేదు, ఇచ్చినోళ్ళు పీక తినే కాడికి వచ్చింది. మళ్ళా గీ జీవిడిచినోళ్ళ ఇంట్లో లంచం ఎట్లా తీసుకోబుద్దయిందిరా వారి నీకు? కడుపుకు అన్నం తింటన్నావా, అశుద్ధం తింటన్నావా? రైతన్న ఆరుగాలం రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడితేనే కదా నీకు మూడు పూటల తిండి దొరికేది. గసొంటలను గోసబుచ్చుకుంటే నీకు పుట్టగతులుండయని తిట్టబట్టిండ్రు సందీపు ముచ్చట ఎరకైనోళ్ళు. Warangal ACB DSP Sambaiah sir ఏదో చెప్తాడట ఇనుండ్రి.
అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, మీ పని చేయడానికి ఏ ఎంప్లాయ్ అయినా కూడా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తే 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం.
ఇన్నరా పబ్లిక్, మిమ్ములా ఎవలన్నా సర్కారోళ్ళు పనులకు పైసలు అడిగితే సీదా గీసారి చెప్పిన నెంబర్కు ఫోన్ కొట్టుండ్రి. ఉత్తగా పైసలిచ్చి ఆగం కాకుండ్రి. అడగంగానే ఇచ్చుడు పెడితే మనది కూడా తప్పే అయితది, చూసుకోండ్రి మళ్ళా.